Hi friends, welcome to Indu's garden. ఈరోజు నేను పూల విత్తనాలు నారు పోసుకోవాలనుకుంటున్నానండి. అందుకని కొన్ని టబ్బులు తీసుకున్నాను. ఇలా కొన్ని టబ్బులు, అలాగే కొన్ని కుండీల్లో హోల్స్ వేసుకొని నేను ఈరోజు పూల విత్తనాలని నారు పెట్టుకోవాలనుకుంటున్నానండి. మరి ఎలా నారు పోసుకుంటున్నాను నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకే, చూద్దామా మరి రండి.
నేను ఎక్కువగా రంగు డబ్బాలు, పాత డబ్బాలు సెకండ్ హ్యాండ్లో కొంటానండి. అలాగే అప్పుడప్పుడు ఇలా కొత్త ఈ టబ్బులు, చిన్న పాట్స్ కొంటాను. మరి వీటన్నిటికీ హోల్స్ వేసుకోవాలంటే అట్లకాడ కానీ చాకు కానీ కాల్చి హోల్స్ వేసుకోవచ్చు. అలాగే ఐరన్ రాడ్ తోటి కూడా మనం హోల్స్ వేసుకోవచ్చు. వాటన్నిటికన్నా ఇలా మిషన్ ద్వారా వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందని నేను ఈ మిషన్ని పర్చేజ్ చేశానండి. ఈ మిషన్ ద్వారా ఈజీగా త్వరగా మనం ఎక్కువ డబ్బాలకి హోల్స్ వేసుకోవచ్చండి. అందుకనే నేను ఈ మిషన్ కొన్నాను. ఎన్ని డబ్బాలైనా మనం హోల్స్ వేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి నేను ఎలా హోల్స్ వేసుకున్నానో ఈ టబ్బుకి. చాలా ఈజీగా వేసుకోవచ్చు ఎవరైనా కానీ. కానీ చిన్న ప్రికాషన్ తీసుకోవాలండి. అది పక్కకు వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే పక్కకు వెళ్ళిపోతే మన కాళ్ళల్లోని కానీ చేతుల్లో కానీ కబుక్కన తగులుతుంది కాబట్టి కొంచెం ప్రికాషన్ తీసుకొని జాగ్రత్తగా హోల్స్ వేసుకోవాలండి డబ్బాలకి. చూడండి, నేను ఈ చిన్న డబ్బాలకి హోల్స్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా రెండు కాళ్ళ మధ్య గట్టిగా పట్టుకొని నేను హోల్స్ వేసుకున్నాను. డబ్బాలన్నీ హోల్స్ వేసుకున్న తర్వాత నేను ఇలా మట్టి కలుపుకుంటున్నాను. చూడండి, నేను కోకో పిట్టు సగం పాలు అలాగే మట్టి సగం పాలు మిక్స్ చేసుకున్నానండి. ఇలా మొత్తం మిక్స్ చేశాను. ఒక టబ్బులో, పెద్ద టబ్బులో నేను మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే ఈ మట్టిలో నేను సాఫ్ను కలుపుకుంటున్నానండి. ఎందుకంటే నారు కుళ్ళిపోకుండా, విత్తనాలకి ఫంగస్ రాకుండా ఉండటం కొరకు ఈ సాఫ్ని నేను మట్టిలో కలుపుకున్నాను. అలాగే చూడండి, ఇక్కడ నేను ఫ్లవర్ సీడ్స్ని ఆన్లైన్లో కొన్నాను. రకరకాల ఫ్లవర్ సీడ్స్ని కొన్నాను. ఎన్ని మొలుస్తాయో తెలీదు, కానీ కొనడం అయితే అన్ని రకాల వెరైటీలు మా గార్డెన్లో ఉండాలని నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, మరి ఎన్ని మొలుస్తాయో తెలియదండి. ఇప్పుడైతే నేను ఈ విత్తనాలన్నీ వేసుకోవాలనుకుంటున్నాను. మరి వేసుకుందాం రండి. ఇలా ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ని నేను తీసుకొని ఒక్కొక్క పాట్లో నేను డివైడ్ చేసుకొని వేసుకుంటున్నానండి. చూడండి, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క పాట్లో వేసుకోవాలనుకుంటున్నాను. అందుకనే ఈ పాట్స్ అన్నీ ఇలా పెట్టుకొని ఒక్కొక్క వెరైటీని ఒక్కొక్క పాట్లో వేసుకుంటున్నాను. ఎన్ని మొలుస్తాయో తర్వాత సంగతి అండి. ప్రస్తుతానికైతే నేను మాత్రం ఇవన్నీ వేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి వేసేసుకుందాం.
వర్షాలు కూడా ఎక్కువ బాగా పడుతున్నాయి. మరి ఆ వర్షాలకి ఈ విత్తనాలు అయితే పాడైపోతాయని నేను అనుకుంటున్నాను. కానీ ధైర్యం చేసుకొని వేస్తున్నాను. ఎందుకంటే వర్షాకాలం తొందరగా మొలిసినా కానీ ఎక్కువగా కుళ్ళిపోతాయండి. ఎందుకంటే ఎక్కువ వర్షాలు ఉంటే మాత్రం నారు కుళ్ళిపోతుంది. మరి నేనైతే వేసుకున్నాను. అయితే విత్తనాలు వేసుకున్న తర్వాత మాత్రం ఒక ప్రికాషన్ అండి. వాటిని విత్తనాలు వేసుకున్న తర్వాత పైన కొంచెం కోకోపిట్టుని వేసుకోవాలండి. అలాగే ఒకసారి వాటరింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డ్రై అయిందో లేదో చూసుకున్న తర్వాతే వాటర్ పోయాలండి. తడిగా ఉంటే మాత్రం వాటర్ పోయకండి, ఎందుకంటే మొక్కలు చిన్నవిగా ఉంటాయి కాబట్టి అవి కుళ్ళిపోతాయి. ఇలా చూడండి, నేను అన్ని పాట్స్లోనూ విత్తనాలు వేసుకుంటున్నాను కదా. ఇవి మొలిచిన తర్వాత నా నెక్స్ట్ వీడియోలో ఎన్ని మొక్కలు మొలిచినాయో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇలా నేను అన్ని పాట్స్లోనూ సీడ్స్ వేసుకుంటున్నాను. అయిపోయిందండి. చూడండి ఎన్ని పాట్స్లో నేను సీడ్స్ వేసుకున్నానో. రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ Flower seeds అన్ని పాట్స్లో నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. వర్షాలు బాగా పడకపోతే మాత్రం నారు బాగానే వస్తుందండి. నాకు క్లోజ్డ్ ఏరియా చాలా తక్కువ అండి, అందువల్లనే ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నాను. వర్షాలు పడితే మాత్రం నారు రాదు, అలాగే విత్తనాలన్నీ కారిపోతాయి. మీరు విత్తనాలు నారు పోసుకోవాలనుకున్నప్పుడు క్లోజ్డ్ ఏరియాలోనే పెట్టుకోండి మీకు ప్లేస్ ఉంటే. నాకు లేదు కాబట్టి ఇట్లా ఓపెన్ ఏరియాలోనే పెట్టుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మనందరం కలుద్దామా ఫ్రెండ్స్? Okay, bye.